అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోను చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశంలోకి అయితే వెళ్ళిపోదాం. మొదటి అంశం కనుక చూసుకుంటే నేటితో ముగియనున్నటువంటి TET 2 దరఖాస్తు గడువు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. TET 2 అంటే 2024లో వచ్చినటువంటి రెండవ నోటిఫికేషన్ అనేటువంటిది అర్థం. ఇక్కడ ఇప్పటి వరకు మనకు 2,07,765 దరఖాస్తులు అయితే రావడం జరిగింది. గడువు పెంచాలని డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం అయితే ఇక్కడ విజ్ఞప్తి అయితే చేస్తున్నది. మొత్తంగా చూసుకుంటే నిన్నటి వరకు ఇక్కడ 2,07,765 దరఖాస్తులు అయితే వచ్చినట్టు టెట్ అధికారులు అయితే చెప్పడం జరిగింది. ఈ రోజే చివరి తేదీ కాబట్టి ఇంకా అప్లై చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పులు లేకుండా జాగ్రత్తగా అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఒకవేళ తప్పులు చేసినప్పటికీ కూడా ఈ నెల 22 వరకు మనకి ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అందులో క్లియర్ చేసుకోవచ్చు ఏమైనా తప్పులు ఉన్నా కానీ. కాబట్టి వీలైనంత తొందరగా మీరు అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అయితే ఎడిట్ ఆప్షన్ ఇచ్చినటువంటి సందర్భంలో నేను ఎడిట్ చేసుకోలేనటువంటి అంశాలు కొన్ని ఉన్నాయి. వాటి విషయంలో మాత్రం కొత్తగా అప్లై చేసేటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం అయితే చేయండి. ఫోటో సిగ్నేచర్ అప్లోడ్ చేసేటప్పుడు జాగ్రత్తగా చూసుకుని అప్లై చేయండి. ఎందుకంటే ఎడిట్ ఆప్షన్లో వాటిని చేంజ్ చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఇవ్వలేదు. దాని తర్వాత ఆధార్ కార్డుకు సంబంధించిన నంబర్ని కూడా ఎడిట్ చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఇవ్వలేదు. దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే మనకు పేపర్ 1 or 2 అనేటువంటిది కూడా జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోండి. అది కూడా మీరు ఏదన్నా రాంగ్ సెలెక్ట్ చేసుకుంటే మాత్రం దానికి కూడా ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది లేదు. ఆ అంశాన్ని గుర్తించండి. వీటికి సంబంధించి ఎడిట్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఇక్కడ టెక్నికల్కి సంబంధించి ఉంటే ఏమైనా సమస్యలు ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయమన్నారు కదా, ఈ నెంబర్లో కాల్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఇవి మాత్రం చేంజ్ చేసుకోలేం. మిగిలినటువంటి అన్ని అంశాలు మన యొక్క నేము, డేట్ ఆఫ్ బర్త్, మా ఫాదర్ నేము, మదర్ నేము, దాని తర్వాత నెక్స్ట్ మిగిలినటువంటి దాదాపుగా అన్ని అంశాలు. కొంతమంది are you working as a teacher అంటే టీచర్గా వర్క్ చేయకపోయినా కూడా ఎస్ అని పెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. అంటే ఆన్లైన్లో ఆగమాగం ఉంటుంది కదండి. ఆన్లైన్ సెంటర్లోకి పోయిన తర్వాత అప్లికేషన్లు ఎన్ని అయినాయి అని చూస్తారు కానీ మనది తప్పులు లేకుండా చేసినామని వాళ్ళు ఎందుకు చూస్తారు. కాబట్టి ఆ రకంగా are you belongs to Telangana అంటే కూడా నో అని పెట్టిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి అవన్నీ కూడా చేంజ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. నేను చెప్పినటువంటి ఇప్పుడు మూడు అంశాలు, ఆధార్ కార్డ్ నెంబరు, దాని తర్వాత ఫోటో సిగ్నేచరు, దాని తర్వాత పేపర్ 1 or 2 అనేటువంటివి జాగ్రత్తగా పెట్టండి. అవి మాత్రం చేంజ్ చేసుకోవడానికి అవకాశం అయితే లేదు. ఇవి కూడా అవి చేంజ్ చేసుకోవాలంటే ఈ టెక్నికల్ నంబర్స్, ఈ ఇబ్బంది ఏదైనా ఉంటే చేయమన్నారు కదా, వీటి ద్వారా సాల్వ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. లేదంటే ఇక డైరెక్ట్గా డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్కి అయితే వెళ్ళాల్సిందే, అక్కడ క్లియర్ అవుతుంది. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి జాగ్రత్తగా అప్లై చేసుకోండి. నేను ఇవి మూడు తప్ప మిగిలినటువంటి అన్ని అంశాలు కూడా మనం ఇక్కడే ఎడిట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉన్నది. దీనికి సంబంధించి ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది ఈ నెల 22 వరకు అయితే మనకు అవకాశం అయితే ఉన్నది అనేటువంటి అంశాన్ని కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ మొత్తంగా 2,07,765 దరఖాస్తులు పేపర్ 1కు, 61,930 దరఖాస్తులు పేపర్ 2కు, 1,28,730 దరఖాస్తులు అనేటువంటివి రావడం జరిగింది. రెండింటికి కలిపి 17,104 దరఖాస్తులు అయితే వచ్చాయి. ఇక్కడ గ్రూప్ 3కి సంబంధించిన ఎగ్జామ్స్ హడావిల్లో ఒక 2-3 రోజులు అటే తిరిగారు కాబట్టి అభ్యర్థులు ఆ నేపథ్యంలో మరొక 2-3 రోజులు గడువు పెంచాలని డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం అనేటువంటి డిమాండ్ చేస్తుంది. ఖచ్చితంగా మన యొక్క శ్రీ సాయి ట్యుటోరియల్ తరఫున కూడా మనం కూడా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా పెంచేటువంటి అవకాశాలు అనేటువంటివి లేకపోవు, కానీ మీరు ఈ రోజే చివరి తేదీ కాబట్టి ఖచ్చితంగా దానిపైన ఆశ పెట్టుకోకుండా తొందరగా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక టెట్కు సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లో మనకు know your May hall ticket number అనేటువంటి కొత్త అంశం అనేటువంటిది యాడ్ కావడం జరిగింది. మీ యొక్క ఆధార్ కార్డ్ నంబరు, మీకు సంబంధించిన పేపర్ ఎంటర్ చేసి ప్రొసీడ్ కొడితే దానికి సంబంధించి హాల్ టికెట్ నంబర్ అనేటువంటిది వస్తుంది. మరి అంతకుముందు టెట్లో ఎట్లా అంటే దానికి సంబంధించి అయితే లింక్ అయితే ఇవ్వలేదు. ఓల్డ్ టెట్ రిజల్ట్ అనేటువంటిది రిజల్ట్ కావాలంటే వస్తుందండి. 2011 నుంచి మొన్నటి వరకు రాసిన టెట్కు సంబంధించి కూడా మీకు రిజల్ట్ కావాలంటే వస్తుంది. ఓల్డ్ టెట్ అనేటువంటిది ఇక్కడ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేసి ఓపెన్ చేయగానే మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అడుగుతుంది. ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ గుర్తుంటే మాత్రం ఏ టెట్దైనా మీకు రిజల్ట్ అనేటువంటిది చూసుకోవచ్చు. కానీ కేవలం హాల్ టికెట్ నంబర్ తెలుసుకోవాలంటే మాత్రం ఆధార్ కార్డ్ నంబర్తో ఒక మేకు సంబంధించినటువంటి అవకాశాన్ని మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇది ఈ రకంగా మనకు కొత్తగా ఉన్నటువంటి అంశాలు. వీలైనంత తొందరగా అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక తర్వాత అంశం కనుక చూసుకుంటే 2 నెలల తర్వాత ఉద్యోగ నోటిఫికేషన్లో అనేటువంటి ఆర్టికల్ నిన్న రావడం జరిగింది. ఏపీడిఎస్సి కూడా ఈ వర్గీకరణ వల్లనే ఆలస్యమైందని చాలామంది అయితే మెసేజ్లు అయితే చేస్తున్నారు. దీనివల్ల మనది కూడా ఇంకేమైనా ఆలస్యం అవుతుందా అని. మనకు ఉన్నటువంటి షెడ్యూల్ ప్రకారంగా చూసుకుంటే జాబ్ క్యాలెండర్లో ఫిబ్రవరిలో నోటిఫికేషన్ అన్నది జనవరి 11 వరకు ఇది కంప్లీట్ అయిపోతుంది అనేటువంటి అంశాన్ని మనం ఇందులో చూసాం. మనకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఆల్రెడీ టెట్కి సంబంధించిన ప్రక్రియ కూడా వేగవంతంగా కొనసాగుతూనే ఉన్నది. ఈరోజే చివరి తేదీ కాబట్టి ఖచ్చితంగా దానికి సంబంధించిన ఎగ్జామినేషన్స్ కూడా జనవరి 1 నుంచి 10 వరకు మన 20 వరకు కంప్లీట్ అయిపోతాయి. దాని తర్వాత నెక్స్ట్ మనకు ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుంది. ఏప్రిల్లో దానికి సంబంధించిన ఎగ్జామ్స్ అనేటువంటివి ఉంటాయి. అతి త్వరలో మనం టీచర్ కాబోతున్నాము అనేటువంటి అంశం పైన మాత్రమే మీరు దృష్టి కేంద్రీకరించే ప్రయత్నం అయితే చేయండి. చదవాల్సినటువంటి అంశాలు కూడా చాలా ఉన్నాయి. గతంలో మీరు చదివినవి అయినప్పటికీ కూడా చాలా రోజులు వదిలిపెట్టినటువంటి సందర్భంలో మళ్ళీ వాటిని రివిజన్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మళ్ళీ దానిపైన పట్టు అనేటువంటిది సాధించాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఎంతవరకు సిలబస్ అనేటువంటిది కంప్లీట్ చేసామో దానికి సంబంధించి ఆన్లైన్లో ఎగ్జామ్స్ అనేటువంటివి రాసామా, అందులో దొర్లినటువంటి తప్పుల్ని ఒక నోట్బుక్లో రాసుకొని మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకున్నామా, ఆ రకమైనటువంటి అంశాలన్నింటి కవర్ చేసుకుంటూ ప్రతి అంశాన్ని మళ్ళీ రివిజన్ చేస్తున్నామా లేదా అనేటువంటి అంశం పైన మాత్రమే మీరు ఫోకస్ చేయండి. చాలామంది మెటీరియల్ గురించి అడుగుతున్నారండి, బయటి మెటీరియల్ అన్నీ ఏవి కూడా నమ్మకండి. మీరు ఎస్సీఈఆర్టీ పుస్తకాలు మాత్రమే ప్రామాణికం. అట్టల మీద నుంచి కూడా మనకు క్వశ్చన్స్ అనేటువంటివి ఇస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ 8th క్లాస్కి సంబంధించినటువంటి తెలుగు పాఠ్య పుస్తకానికి సంబంధించినటువంటి టైటిల్ నేమ్ ఏంటి అని ఈ రకంగా మనకు అడుగుతున్నారు. 6, 7, 8, నవవసంతం 1, నవవసంతం 2, నవవసంతం 3 ఈ రకంగా పేర్లు ఉన్నాయి. కాబట్టి టైటిల్ల పైన కూడా మనకు ప్రశ్నలు అడుగుతున్నారు. అట్టల వెనకాల ఉన్నటువంటి అంశాలు ఏది కూడా ఎస్సీఈఆర్టీ పుస్తకాల్లో రాలేదు అని రాకూడడానికి అవకాశం లేదు అనేటువంటిది లేదు, ప్రతిదీ కూడా రావడానికి అవకాశం ఉన్నది. కాబట్టి ఎస్సీఈఆర్టీ పుస్తకాలు మాత్రమే ప్రామాణికం, అనవసరమైనటువంటి వాటి జోలికి పోకండి. ఎస్సీఈఆర్టీ పుస్తకాల్లో ఏది ఉంటే అది చదువుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. వీలైనంత వరకు కొత్త పుస్తకాలు మీరు అప్డేటెడ్గా ఉన్నటువంటివి చూడండి. 2022 అయినా ఓకేనా అంటే ఓకే అండి, ఇబ్బంది ఏం లేదు, పెద్దగా మార్పులు లేవు. కానీ ఒకసారి మీరు మీ దగ్గర ఉన్న ఫ్రెండ్స్ కానీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటివి ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకసారి మళ్ళీ ఒకసారి రిఫర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కొన్ని కొన్ని మార్పులు జరిగినాయి, అవేం పెద్ద మార్పులు ఏం కాదు, ఇబ్బందికరమైనటువంటి అంశాలు అయితే కావు. కాబట్టి ఎప్పుడు కూడా మీ యొక్క కాన్సన్ట్రేషన్ అంతా కూడా మేము అతి త్వరలో టీచర్లం కాబోతున్నాము అనేటువంటి దృఢ సంకల్పంతో మాత్రమే ఉండండి. నాకు వస్తుందా, నాతోటి అవుతుందా ఇట్లా అనుకుంటే మాత్రం ఎవరిని మనం ఏం చేయలేం. కాబట్టి ఆ అంశాలన్నింటిని కూడా మీరు పక్కన పెట్టే ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా నాకు కాకుండా ఇంకెవరికి వస్తుంది అనేటువంటి అంశంతో మాత్రమే మీరు ముందుకెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. టెట్ పేపర్ 1కు సంబంధించి 50 రోజుల్లో కంప్లీట్ అయ్యే విధంగా సిలబస్ అనేటువంటి దానికి ఇచ్చేసి దానికి సంబంధించి దానిపైన రోజు ఎగ్జామ్స్ అనేటువంటి కండక్ట్ చేయడం జరుగుతుంది మన యొక్క యాప్లో. ఆన్లైన్ ఎగ్జామ్ అనేటువంటి రాసేటువంటి సందర్భంలో ఏ రకంగా ఉంటుందో అదే విధంగా మీకు అందించడం జరుగుతున్నది. డైలీ టెస్ట్లు అనేటువంటివి కండక్ట్ చేస్తున్నాను. దాని తర్వాత వారం రోజుల తర్వాత మళ్ళీ దానిపైన గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. దాని తర్వాత 3 గ్రాండ్ టెస్ట్లు అయిపోయిన తర్వాత మెగా రివిజన్ గ్రాండ్ టెస్ట్లు అనేటువంటివి ఉంటున్నాయి. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే చివరాఖరిలో మీకు మోడల్ గ్రాండ్ టెస్ట్లు అనేటువంటివి ఉంటాయి. టెట్కి సంబంధించిన సిలబస్ అనేటువంటిది కంప్లీట్ అయ్యే విధంగా దీనికి సంబంధించినటువంటి ఈ ప్రణాళిక అనేటువంటిది రూపొందించడం జరిగింది. టెస్ట్ సిరీస్కి సంబంధించి కేవలం దీన్ని 299 రూపాయలకు మాత్రమే అందించడం జరుగుతుంది. ఎందుకంటే యాప్ మెయింటెనెన్స్, టైపింగ్కి సంబంధించిన ఖర్చులు అవన్నీ కూడా చాలా ఉంటాయి. ఎగ్జామినేషన్లో మీకు ఏ రకంగా ఉంటుందో సేవ్ నెక్స్ట్ అని కొడతా ఉంటాం కదా మనం, అదే ప్యాటర్న్లో మీకు అందించడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని యూటిలైజ్ చేసుకోండి. ఈ రకంగా ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేటువంటి మీరు ఎక్కువగా రాస్తే మీరు రాయబోయేటువంటి ఫైనల్ ఎగ్జామ్లో మీకు ఇబ్బంది లేకుండా, మీకు అలవాటు అయి ఉంటుంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ప్రజెంట్ అయితే పేపర్ 1కు సంబంధించి టెట్ 1కు సంబంధించి మాత్రమే అందిస్తున్నాను. ఎందుకంటే అవన్నీ నేనే చూసుకోవాలి కాబట్టి కొంత ఇబ్బంది అవుతున్నది. కాబట్టి ఖచ్చితంగా డిఎస్సి వరకు అయితే పేపర్ 2కు సంబంధించి అయితే అందించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు మాత్రం క్షమించండి, ఎందుకంటే చాలామంది కాల్స్ అనేటువంటి చేస్తున్నారు కానీ పాసిబుల్ అయితే కాదు. క్వాలిటీ అనేటువంటిది ప్రధానంగా ఉంటుంది కాబట్టి మనం ఏం చేసినా కూడా ఖచ్చితంగా మనకు ప్రజెంట్ అయితే ఒకదానిపైన అయితే కాన్సన్ట్రేషన్ చేస్తున్నాను. డిఎస్సి వరకు అయితే మీకు మిగిలినటువంటి వాళ్లకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. కేవలం ఎస్సీఈఆర్టీ పుస్తకాలను మాత్రమే ప్రామాణికంగా తీసుకొని ఈ టెస్ట్ సిరీస్ అనేటువంటిది మీ ముందరికి తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా ఎస్సీఈఆర్టీ పుస్తకాల్లో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని చదివితేనే ఆన్సర్ చేసే విధంగా ఉంటాయి. అంటే మీకేదో మార్కులు రావాలని కాకుండా ఖచ్చితంగా మీకు ఎస్సీఈఆర్టీ పుస్తకాలను మనం ప్రతి అంశాన్ని చదవాలి అనే విధంగానే మీకు ప్రశ్నల క్వాలిటీ అనేటువంటిది ఉంటుంది. అంటే ఎగ్జామ్లో అట్లనే టఫ్గా వస్తాయా అంటే రావచ్చు, రాకపోవచ్చు, కానీ ఎలా వచ్చినా కూడా మీరు ఆన్సర్ చేసే విధంగా మిమ్మల్ని సిద్ధం చేసే విధంగా ఈ రకమైనటువంటి టెస్ట్ సిరీస్ అనేటువంటిది అందుబాటులో ఉన్నది. ఈ 299 ఆఫర్ అనేటువంటిది కూడా కొద్ది రోజులే ఉంటుంది. ఎందుకంటే కొంత కష్టం అవుతున్నది మాకు, టైపింగ్ ఛార్జెస్, యాప్ మెయింటెనెన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి కొంత ఇబ్బంది అయితే అవుతుంది. అయినప్పటికీ కూడా అభ్యర్థులకు సంబంధించి మొన్న మిస్ అయినటువంటి వాళ్ళు చాలామంది కూడా ఉన్నారు కాబట్టి ఆ నేపథ్యంలో ఈ తక్కువ కాస్ట్కి అయితే మీకు తీసుకురావడం జరిగింది. కాబట్టి దీన్ని యూజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. దానికి సంబంధించిన యాప్ యొక్క లింకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. అదేవిధంగా సిలబస్ షీట్కి సంబంధించిన లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, క్లియర్గా చూసుకోవచ్చు. ఇక్కడ డైరెక్ట్గా సిలబస్ షీట్లో లింక్స్ అనేటువంటి ఉంటాయి యాప్కి సంబంధించి. లేదంటే ప్లే స్టోర్లోకి వెళ్ళేసి శ్రీ సాయి ట్యుటోరియల్ యాప్ అని కొట్టేస్తే డైరెక్ట్గా మీకు వచ్చేస్తుంది. అక్కడ నుంచి యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో రీడ్ మోర్ పైన క్లిక్ చేస్తే వాటి యొక్క లింక్స్ అనేటువంటి వస్తాయి, అక్కడ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సిలబస్ అనేటువంటిది మనకి ఈ రకంగా ఉంటుంది. మీకు అందులో యాప్లోనే ఉంటుందండి. డైరెక్ట్గా అది ఓపెన్ చేయగానే బై now అనేటువంటిది ఉంటుంది. అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా బై చేసిందంటే అందులోనే మీరు ఆ కోర్సులో మీకు యాక్టివేట్ అయిపోతుంది అక్కడే యాప్లో. మళ్ళీ సపరేట్గా యాడ్ చేయడం అట్లాంటిది అయితే ఏమీ ఉండదు. యాప్కి సంబంధించి గూగుల్ పే, ఫోన్పే అట్లాంటివి ఏమైనా లేకుంటే మీకు ఏదైనా పేమెంట్ చేయడంలో ఇబ్బంది అయితే మాత్రమే ఈ నెంబర్కి కాల్ చేయండి. మీ పర్సనల్ విషయాల్లో టెట్కి సంబంధించిన డీటెయిల్స్ మిగిలినటువంటివి కాకుండా కేవలం యాప్కి సంబంధించి ఏదైనా ఇబ్బంది ఉంటే మాత్రమే, యాప్కి సంబంధించి ఏదైనా తెలుసుకోవాలనుకుంటే మాత్రమే ఈ టెస్ట్ సిరీస్కి సంబంధించి ఈ నెంబర్కి కాల్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ సిలబస్ అనేటువంటిది మనకి ఈ రకంగా ఉన్నది. రెగ్యులర్గా మీకు టెస్ట్లు అనేటువంటి అప్డేట్ అవుతున్నాయి. మీరు ఈ టెస్ట్లను ఎప్పుడైనా రాసుకోవచ్చు, ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు. ఇక్కడ మనకు ఈ మంత్ 10వ తారీఖు నుంచి స్టార్ట్ చేసుకున్నాం, అద్భుతంగా కొనసాగుతూ ఉన్నది. మంచి రెస్పాన్స్ అనేటువంటిది కూడా రావడం జరిగింది. డెమో టెస్ట్ రెండు కూడా మీకు అందుబాటులో ఉంటాయి, ఫ్రీగా ఎప్పుడైనా రాసుకోవచ్చు వాటిని. వాటి ద్వారా మీరు క్వాలిటీ అనేటువంటి చెక్ చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. చివరి దశలో డిఎస్సి 2008 జాబితా అనేటువంటి అంశము. అభ్యర్థులు ఎవరు కూడా ఆందోళన చెందొద్దు, 2-3 రోజుల్లో సమస్యకు పరిష్కారం ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్ చిన్నారెడ్డి అయితే చెప్పడం జరిగింది. డిఎస్సి 2008 అభ్యర్థుల జాబితా రూపకల్పన ప్రక్రియ చివరి దశలో ఉన్నదని, 2-3 రోజుల్లో న్యాయం జరుగుతుందని ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్ చిన్నారెడ్డి హామీ ఇచ్చారు. తమకు పోస్టింగ్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ వివిధ జిల్లాలకు చెందినటువంటి డిఎస్సి 2000 అభ్యర్థులు సుమారు 200 మందికి పైగా మంగళవారం ప్రజాభవన్ ఎదుట అయితే ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారెడ్డి వారితో నేరుగా మాట్లాడి ఆందోళనకు కారణం తెలుసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో కనుక చూసుకుంటే తమ సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేసి 50 రోజులు గడుస్తున్న ప్రభుత్వం అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వడం లేదని పలువురు అభ్యర్థులు అయితే చిన్నారెడ్డి దృష్టికి అయితే తీసుకొచ్చారు. అనంతరం చిన్నారెడ్డి మాట్లాడుతూ తానే స్వయంగా ఫాలో అప్ చేసి సమస్య పరిష్కారానికి చొరవ చూపుతాను అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. ఎవరో ఆందోళన చెందవద్దు అనేటువంటి ధైర్యాన్ని అయితే వాళ్ళకైతే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన అంశాన్ని అయితే చూస్తున్నాం. వాళ్ళు కూడా డిమాండ్ చేస్తున్నారు వీళ్ళంత తొందరగా ఇవ్వాలి అనేటువంటి అంశం పైన.
నేడు గ్రూప్ 1 పైన హైకోర్టు విచారణ అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ బుధవారం దీనికి సంబంధించిన అంశం పైన విచారణ అనేటువంటిది అంటే ఈరోజు జరగనున్నది. GO 29 PH transgender reservation local non local అంశాలపైననైతే అభ్యర్థులు వేసినటువంటి పిటిషన్లను హైకోర్టు డివిజన్ బెంచ్ విచారించనున్నది అనేటువంటి అంశం. ఇప్పటికే గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలు అయితే జరిగాయి. బుధవారం హైకోర్టులో విచారణ నేపథ్యంలో సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఇప్పటికే కొన్ని అంశాలపైన వాదనలు ముగియగా కోర్టు తీర్పు తమకే అనుకూలంగా వస్తుందని పిటిషనర్ రాంబాబు అభిప్రాయపడ్డారు అనేటువంటి అంశం. ఇక అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వాలని డిఎస్సి 2008కి సంబంధించినటువంటి అభ్యర్థులు దాదాపుగా దీనికి సంబంధించినటువంటి ఆందోళన చేపట్టినటువంటి నేపథ్యంలో చిన్నారెడ్డి గారు అయితే వారికి ఒక భరోసా ఇచ్చారు అనేటువంటి అంశం చూసాం ఇంతకుముందే. డ్రాయింగ్ పరీక్ష ఫీజు షెడ్యూల్ విడుదల అనేటువంటి అంశం. టెక్నికల్ సర్టిఫికేట్ కోర్సులు అయినటువంటి lower higher grade drawing, tailoring and embroidery పరీక్షలు వచ్చేటువంటి ఏడాది జనవరిలో జరగనున్నాయి. పరీక్ష ఫీజు షెడ్యూల్ను అధికారులు మంగళవారం విడుదల చేశారు. అపరాధ రుసుముతో పాటు మనకు ఇక్కడ డిసెంబర్ 3 వరకు అయితే అవకాశం అనేటువంటిది ఉన్నది. ఇక్కడ లోయర్ గ్రేడ్ డ్రాయింగ్ పరీక్షకు సంబంధించి fee 100, higher grade drawing, tailoring and ఎంబ్రాయిడరీకి సంబంధించి కావాల్సిన వాళ్ళు ఎవరైనా చూసుకోండి. నవోదయ విద్యాలయకు సంబంధించి 9వ తరగతి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో ప్రవేశాల గడువు అనేటువంటిది సమర్పణకు ఈ నెల 26 వరకు అయితే పొడిగించినట్లయితే ఇక్కడ మనకైతే అప్డేట్ అయితే చూస్తున్నాం. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ జీవో 16 రద్దు కొట్టేసినటువంటి తెలంగాణ ప్రభుత్వం అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడవచ్చు. కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయొద్దు అనేటువంటి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పటికే రెగ్యులరైజ్ అయినటువంటి వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉద్యోగాల్లో కొనసాగేలా వెసులుబాటు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. బీఆర్ఎస్ హయాంలో 5,544 మంది క్రమబద్ధీకరణ అనేటువంటి అంశం. అంటే ఆల్రెడీ ఎవరైతే రెగ్యులరైజ్ అయ్యారో వాళ్ళకైతే ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక ముందు కాంట్రాక్ట్ ఉద్యోగులను అయితే ఎక్కడ కూడా రెగ్యులరైజ్ చేయొద్దు అనేటువంటి ఆదేశాలు అయితే కోర్టు అయితే ఇవ్వడం జరిగింది. ఈ రకంగా రెగ్యులరైజ్ చేయడం అనేటువంటిది రాజ్యాంగ విరుద్ధము అనేటువంటి అంశాన్ని అయితే ప్రస్తావించడం జరిగింది. ఏదున్నా కూడా అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ చేసేసి రాజ్యాంగబద్ధంగా నియామక ప్రక్రియ అనేటువంటి జరపాలి అనేటువంటి అంశం పైన అయితే నిన్న తీర్పు అనేటువంటిది వెలువడింది. క్లియర్గా దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లో ఇదే అంశం అనేటువంటిది కవర్ కావడం జరిగింది. కావాల్సినటువంటి వాళ్ళు క్లియర్గా ఒకసారి స్క్రీన్ షాట్ తీసి చదువుతా అనేటువంటి వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. మనకు దానికి సంబంధించినటువంటి మెయిన్గా ప్రధానమైనటువంటి అంశం అయితే అది. ఇక ముందు కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధం చేయొద్దు, చేసిన వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు, ఇది రాజ్యాంగ విరుద్ధము అనేటువంటి అంశాన్ని అయితే మనము చూస్తున్నాం. యథావిధిగా సెమిస్టర్ పరీక్షలు అనేటువంటి అంశం తెలంగాణ ఉన్నత విద్యామండలి ప్రైవేట్ కాలేజీలతో చర్చలు సఫలము అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. దీనికి సంబంధించిన అంశము. ఇక ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది.
నైతికపరమైనటువంటి నియమావళి ఆధారంగా అంటూ ఇండియన్ పాలిటిక్కి సంబంధించి జిఎస్లో భాగంగా ఈ అంశం అయితే భవితాలు రావడం జరిగింది. నెక్స్ట్ ధ్వనికి సంబంధించి టెట్ డిఎస్సి ప్రత్యేకంగా తెలుగు ఎస్ఏ ఎస్జిటికి సంబంధించి ఉపయోగపడే విధంగా మనకు అంటే ధ్వని మార్పులను తెలిపినటువంటి వారు అంటూ తెలుగు కంటెంట్కి సంబంధించి ఈ రకమైనటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇది తెలుగు మెథడాలజీలో కూడా మనకు కవర్ అవుతుంది, కంటెంట్లో కూడా కవర్ అవుతుంది, మెథడాలజీలో కూడా కవర్ అవుతుంది. చాలా ముఖ్యమైనటువంటి అంశం చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. లోక్తక్ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఏ రాష్ట్రంలో ఉంది అంటే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన అంశాలు బిట్స్ అయితే ఇవ్వడం జరిగింది. There is a lot to be said about అంటూ జనరల్ ఇంగ్లీష్కి సంబంధించిన అంశాలు ఇక్కడ చూస్తున్నాం. నెక్స్ట్ అంశం చూసుకుంటే వెలుగు సక్సెస్లో భాగంగా మనకు తామోర్ పింగ్లా టైగర్ రిజర్వ్ అంటూ దీనికి సంబంధించిన ఆర్టికల్, సంస్థలు, స్థాపకులు, ప్రసిద్ధ బౌద్ధ క్షేత్రాలు అంటూ ఇక్కడ చూస్తున్నాం. ఒగ్గు వాయిద్యం కథ చెప్పే కళారూపము అంటూ నిపుణకు సంబంధించి నమస్తే తెలంగాణలో భాగంగా ఉద్యమ చరిత్ర అనేటువంటి అంశం అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ PSLV C37ను ఏ సంస్థ అభివృద్ధి చేసింది అంటూ దీనికి సంబంధించిన అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ అంశం చూసుకుంటే మనకి ఇక్కడ ఈనాడు ప్రతిభలో వచ్చేసి మనకు అర్థమెటిక్కి సంబంధించిన అంశం అయితే వచ్చింది. దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే మరో పేజీలో ఆధ్యాత్మిక రైల్వే యాత్ర భారత్ గౌరవ్ అంటూ డిఎస్సి 2024కు సంబంధించి జాగ్రఫీలో భాగంగా ఈ అంశం అయితే ఇచ్చారు. కొన్ని ఇక్కడ ఖచ్చితంగా ఎస్సీఈఆర్టీ పుస్తకాలు మాత్రమే చదవండి, అందులో ఉన్నటువంటి అంశాలను మాత్రమే పరిగణలోకి అయితే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ రీజనింగ్కి సంబంధించిన ఆర్టికల్ మరొకటి. దాని తర్వాత తెలుగులో కరెంట్ అఫైర్స్ అనేటువంటి ఆ వారంలో జరిగినటువంటి ముఖ్యమైనటువంటి సంఘటనలపైన ఈ రకంగా ఇస్తారు, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. స్థిరంగా గెలుద్దామంటూ కొన్నిసార్లు ఎంత పరిగెడదాం అనుకున్నా కూడా అనే దానికి సంబంధించి కొంత మోటివేషనల్ ఈ ఆర్టికల్ అనేటువంటి ఉపయోగపడితే చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. బాయ్, టేక్ కేర్, జై హింద్.